హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అండి. మా ఇంట్లో భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మేము ఫైవ్ థర్టీకే లేచామండి. సో మా అమ్మగారు పొద్దున్నే వాకిలు తుడవడంతో స్టార్ట్ చేశారు. వాకిలు తుడవడం అయిపోయాక కలాప్ వేసేసారు ముగ్గుల కోసం. మా చెల్లి అయితే రంగులు మంచి రంగులు సెలెక్ట్ చేసింది. మా వీధిలో అయితే పెద్ద ముగ్గులు కాంపిటీషనే జరుగుతున్నట్టు అందరూ తెగ వేసేస్తున్నారు. సో అందరి ముగ్గులు ఎలా ఉన్నాయో చూసి వాటన్నిటికన్నా బెటర్గా వేద్దామని చెప్పి నేనైతే ప్రతి ఇంటికి వెళ్ళి ముగ్గులను అయితే చూశాను. ఈ పెద్దవాళ్ళందరూ కూర్చుని భోగిమంట దగ్గర అయితే మా ముచ్చట్లు చెప్పుకుంటున్నారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది మా పక్కింటి వాళ్ళు వేసిన ముగ్గు. కాపీ చేద్దాం అనుకున్నాను కానీ అన్ని చుక్కలు అన్ని మెలికలు మా వల్ల కాక రంగోలీతో అయితే స్టార్ట్ చేసాం. మా చెల్లి అయితే రంగవల్లి వేస్తుంది. ఈ లోపలనే తెల్లవారిపోయింది. సన్ రైజ్ ఇప్పుడే జరుగుతుంది. చూడడానికి వ్యూ అయితే చాలా బాగుందండి. అలా తెల్లవారిందో లేదో పిల్లలు అప్పుడే గాలిపటాలు పట్టుకుని రెడీ అయిపోయారు. మా ఇంటి పక్కనే పెద్ద గ్రౌండ్ ఉందండి. అందరూ అక్కడే గాలిపటాలు ఎగరేస్తారు. వీడు అప్పుడే వెళ్ళిపోతున్నాడు కూడా గాలిపటం పట్టుకొని. వీడియో తీస్తానంటే చక్కగా అటు ఇటు తిప్పుతున్నాడు. ఇవైతే నేను మా చెల్లి చాలా కష్టపడి వేశామండి. అందరి మీద బాగున్నాయో లేదో, కాంపిటీషన్లో గెలిచామో లేదో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అటు ఇటు రంగవల్లిలు వేసి మధ్యలో భోగి శుభాకాంక్షలు అని అయితే రాసాం. చాలా కష్టపడి వేసాం రంగులన్నీ కూడా. మా అమ్మ పిన్ని కష్టపడిపోతున్నారనేమో కానీ మా పాప అయితే మాకు హెల్ప్ చేస్తానని పక్కకు వచ్చి కూర్చొని రంగులు మొత్తం వేస్ట్ చేస్తుంది. తనకు తోచిన ముగ్గు తను వేస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా వేస్తుందో. స్వెటర్ వేసుకొని మరి ఆ మంచులో కూర్చుని రంగులన్నింటినీ పాడు చేస్తుంది. సర్లే తను కూడా ఒక చేయి వేస్తుందని మేము కూడా వదిలేసాం. తర్వాత భోగి పండుగ అంటేనే భోగిపళ్ళు కదండి. పిల్లలకి భోగిపళ్ళు పోస్తే నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా సిరి సంపదలతో ఉంటారని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే నేను భోగిపళ్ళు తీసుకుందామని బజార్కి అయితే వెళ్ళాను. నాకు హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. సో హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. భోగిపళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పండగ అంటే చుట్టాలందరూ ఇంటికి వస్తారు కదండి. ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. మా అత్తయ్య అయితే టిఫిన్లోకి సొరకాయ గారెలు వేస్తానంది.
వీడియో తీస్తున్నానంటే చాలా కామెడీ చేస్తుంది, నేను చాలా బాగా వేస్తాను, చాలా బాగుంటుంది అని చెప్పేసి. మా అత్త అయితే చాలా సరదాగా ఉంటుందండి. మాకు అమ్మ తర్వాత అమ్మ లాంటిది, మమ్మల్ని చిన్నప్పటి నుంచి మా అత్తయ్య పెంచింది. సో తను చాలా టేస్టీగానే వేస్తుందండి. మేము చాలా లాస్ట్లో కూడా టేస్ట్ ఎలా ఉందో వాళ్ళ ఎక్స్ప్రెషన్లో మీరే చూద్దరు, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి గారెలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ అన్నది నేను షార్ట్ వీడియో చేసి డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. టేస్ట్ ఎలాగుందో చెప్పమంటే మా అమ్మ మా అత్త కూడా ఒకరికొకరు పోటీ చేసుకొని తింటూ మరీ టేస్ట్ చెప్తున్నారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి తిన్నప్పుడు, సూపర్ ఉంది అని చెప్తున్నారు. భోగి పండుగ అయితే మేము చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. తర్వాత లాస్ట్కి వచ్చేసి భోగిపళ్ళు అండి. మా పాపకి భోగిపళ్ళు అయితే పోస్తున్నాం. ఇక్కడ ముందుగా కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేశారు. అక్షంతలు వేసిన తర్వాత భోగిపళ్ళు వేస్తే కుర్చీలో కూర్చోమంటే అస్సలు కూర్చోకుండా లెగిసిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా హ్యాపీగా భోగి పండుగ అయితే ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు అందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.